Hi friends, good morning అండి. ఈరోజు వర్క్ అయితే వచ్చాను. ఈరోజు వర్క్ ఏంటంటే స్విచ్ బోర్డులు అయితే వేయాలండి. ఈ మధ్యన వీడియోలు అయితే చేయడానికి లేట్ అయిపోయిందండి. దసరా కదండి, దసరా గురించి కొద్దిగా పర్సనల్ పని మీద వీడియోలు అయితే చేయలేకపోయాను. రేపటి నుంచి వీడియోలు అయితే కంటిన్యూగా చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు వర్క్ ఏంటంటే ఇన్వర్టర్ బోర్డులు అయితే వేయాలండి. ఇన్వర్టర్ బోర్డులు అయితే వేసేసి తర్వాత నెక్స్ట్ అయితే మనం స్విచ్ బోర్డులు అయితే వేయాలి ఒక ఫ్లాట్కి. ఈరోజు స్విచ్ బోర్డులు అయితే వేయాలి. ఈరోజు వర్క్ ఏంటంటే థర్డ్ ఫ్లోర్లో స్విచ్ బోర్డులు అయితే వేయాలి ఫ్రెండ్స్. స్విచ్ బోర్డులు అయితే వేసి నెక్స్ట్ మనకి ఇన్వర్టర్ బోర్డులు ఒకటిను లిఫ్ట్లో ఎర్త్ పైప్ ఒకటి కొలిచి అవి చేయాలి ఫ్రెండ్స్. వర్క్ అయితే అది ఉంది ఫ్రెండ్స్. ఈరోజు చెప్పాను కదా ఫ్రెండ్స్, మనీ సేవింగ్ వీడియోస్ అవి చేస్తానని. నాకు రేపటి నుంచి చేస్తాను ఫ్రెండ్స్. మనీకి సంబంధించిన వీడియోస్ ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, స్విచ్ బోర్డులు అయితే ఇన్వర్టర్ బోర్డు అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. రెడీ చేసిన తర్వాత బోర్డు అయితే ఎక్కిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, బోర్డు అయితే ఇలా రెడీ చేశాను. ఇప్పుడు ఈ స్విచ్ బోర్డు అయితే మనం వేయాలి. ఇన్వర్టర్కి ఇక్కడ పెట్టుకుంటారంట. టీవీ కబోర్డ్ పక్కన వచ్చిందండి ఇది. ఈ హోల్ పెట్టాను కదా, ఈ హోల్ నుంచి మనం వైర్ తీసుకుని స్విచ్ బోర్డు అయితే వేసుకోవాలి. 3 పిన్ టాప్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, స్విచ్ బోర్డు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు స్విచ్ బోర్డు అయితే వేసి స్క్రూలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసాను ఫ్రెండ్స్, బోర్డు అయితే బిగించానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బోర్డు అయితే ఇలా వేసాను. ఇన్వర్టర్ ఛార్జింగ్ అనమాట ఈ బోర్డు. అలాగే నా యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్, కొత్తగా స్టార్ట్ చేశాను. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపటి నుంచి ఇంకా బెటర్మెంట్గా వీడియోస్ అయితే తీస్తాను. మెయిన్ మా చెప్పాను కదా ఫ్రెండ్స్, మనీ సేవింగ్స్ చెప్తానని, మనీ ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటనేది చెప్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో బెటర్మెంట్గా చేసి వీడియోలు చేసుకుంటూ వెళ్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మనం చేసే వర్క్ ఫ్లాట్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది టీవీ కబోర్డు, టీవీ పైన బిగించుకుంటారంట. ఇది వేరే వాళ్ళు కాంట్రాక్టర్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇది మన వర్క్ అయితే వచ్చాము. వాళ్ళు స్విచ్ బోర్డులు అయితే ఏమన్నారు, అలాగే ఇన్వర్టర్ బోర్డులు అయితే ఏమన్నారు. ఈ రోజు వర్క్ అయితే ఇదనమాట నాది. ఈ వర్క్ ఏంటంటే నాకు 1000 రూపాయలు అండి జీతం. ఈ 1000 రూపాయలు నా జీతానికి వచ్చానండి. ఇది స్విచ్ బోర్డులన్నీ నేను వేసాను. ఈరోజు ఫ్లాట్ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్.
ఇది హాల్లో బోర్డు అండి. అది ఎంసీబీ ఏసీకి, ఈ రెండు ఫ్యాన్లకి, మిగిలిన స్విచ్లు అనమాట. మెయిన్ బోర్డు అయితే మనం కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. ఇదే మెయిన్ బోర్డు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసాను మెయిన్ బోర్డు. చూడండి ఫ్రెండ్స్, ఇది Legrand company black colour switch, white colour, ivory colour, ivory కూడా కాదు ఫ్రెండ్స్, ఇది సిల్వర్ కలర్ ఫ్లాంక్ అయితే వస్తుంది. ఫ్లాంక్లు వస్తాయి ఫ్రెండ్స్ మళ్ళీ తర్వాత స్విచ్ బోర్డ్ పైన. ఇంకా పెయింట్లు కంప్లీట్ అవ్వలేదు, ఇంకొక సెకండ్ కోటింగ్ ఉంది ఫ్రెండ్స్. ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్లాంక్లు అయితే వేయాలి ఇవి. అందు గురించి మనం ఇది ఫ్రిడ్జ్ బోర్డు ఫ్రెండ్స్, ఇది ఫ్లాంక్ లేకుండా స్విచ్ బోర్డులు అయితే వేసాను. ఫ్లాంక్లు పైన అవుట్పుట్లో వేస్తాను ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూము. ఇది 12 మోడల్ బోర్డు ఫ్రెండ్స్. వీళ్ళు 2 వే బోర్డులు అయితే వద్దన్నారంటండి, మనం మామూలుగా వేసేసాం. సీలింగ్ ఫ్రెండ్స్, సీలింగ్ లైట్లు అయితే వేసాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇది బాత్రూంలో మనకి ఇది మిర్రర్ లైట్ వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది వాష్ బేసిన్, జస్ట్ ఫ్యాన్కి పాయింట్లు అన్నీ పెట్టి చేయించాను ఫ్రెండ్స్. దేవుడి గది ఫ్రెండ్స్. ఈ దేవుడి గదిలోకి ఎంట్రన్స్ బోర్డు అనమాట, రెండు స్విచ్లు అనమాట. ఇది మిగిలిన స్విచ్ బోర్డు లోపల అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది dining hall switch board friends. ఒక ఫ్యాను, సాకెట్, మిగిలిన అన్ని స్విచ్లు ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూము. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్ లైట్లు వేసాను. ఇది సీలింగ్ అయితే అలా ఉంది. అలాగే ఇది 12 modular switch board friends. Legrand company అని చెప్పాను కదా, బ్లాక్ కలర్ స్విచ్లు వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ స్విచ్ బోర్డు వచ్చి మనకి గ్రేజర్ బోర్డు ఫ్రెండ్స్. ఇది గ్రేజరు, బాత్రూంలో అడ్జస్ట్ ఫ్యాను, లైటు, గ్రేజర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇది కమ్మోడ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది వాల్ మౌంట్ అనమాట. ఇది వాష్ బేసిన్ ఫ్రెండ్స్. ఇది సెరా కంపెనీ వేయించుకున్నారు వీళ్ళు.
ఇదే మిక్సర్ సెట్ ఫ్రెండ్స్. ఇది సెరా కంపెనీ ఫ్రెండ్స్. ఇలా పెడితే హీట్ వాటర్ వస్తుంది ఫ్రెండ్స్, ఇలా తిప్పితే హాట్ వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. పైన ఉన్నది కదా, ఇది షవర్కి వస్తుంది ఫ్రెండ్స్. పైన హీట్ వాటర్ అన్న షవర్కి అయితే వస్తుంది వాటర్. ఈ కమోడ్కి సంబంధించిన ట్యాప్ ఫ్రెండ్స్. ఇది ట్యాప్ కూడా సెరా కంపెనీ ఫ్రెండ్స్. ఇది చూడండి సార్, సెరా. ఇది ఇంకో బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇది మోడల్ స్విచ్ బోర్డ్ అనమాట. సీలింగ్ స్విచ్లు వస్తాయి అన్నమాట. ఇది స్విచ్ బోర్డ్ ఇన్వర్టర్ బోర్డు కదా ఫ్రెండ్స్. ఇది మధ్యలో బెజ్జం అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఇది స్విచ్ బోర్డు మధ్యలో డమ్మీ వేసాం. ఈ డమ్మీలోంచి ఇన్వర్టర్ వైర్ బయటకు వస్తుంది అనమాట. ఈ బెజ్జం ఎలా పెట్టాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది కంటనీతో పెడుతున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా డ్రిల్ మిషన్తో బెజ్జం అయితే వేసుకోవాలి. డ్రిల్ మిషన్ ప్రజెంట్ అందుబాటులో లేదు ఫ్రెండ్స్. మనం జీతానికి వచ్చాం కదా, డ్రిల్ మిషన్ అయితే నేను తెచ్చుకోలేదు, ఆయన కూడా ఇవ్వలేదు. అందు గురించి కంటనీతో మనం బెజ్జం అయితే పెడుతున్నాము. పెట్టి దాంట్లోంచి వైర్ అయితే బయటికి లాగవలసి వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత మనకి 3 పిన్ టాప్ అయితే వస్తుంది దానికి. ఇది ఛార్జింగ్ బోర్డ్ అనమాట. ఈరోజు వర్క్ అయితే నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. ముందు ముందు వీడియోల్లో బెటర్మెంట్గా వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, హోల్ అయితే ఇలా పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు చూపించడం కోసం ఇలా బెజ్జం పెట్టాను.
Electrical work అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ముందు ముందు వీడియోలో ఎలక్ట్రికల్ వర్క్ గురించి కూడా వివరంగా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎలా స్విచ్ బోర్డులు వైరింగ్ ఎలా చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఏ పాయింట్లు పెట్టుకోవాలి, ఏసీ పాయింట్లు ఎలా పెట్టుకోవాలి, ముందే ఏసీకి బెజ్జాలు ఎలా పెట్టుకోవాలి, వాష్ బేసిన్కి ఎలాగా కింద వేస్ట్ వాటర్ లైన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం వివరంగా వీడియోస్ అయితే ముందు ముందు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇది ఇన్వర్టర్ వైర్ ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. చేతితో ఫోన్ పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇంకే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇలా లాక్కోవాలన్నమాట. లాక్కుని మళ్ళీ స్విచ్ బోర్డ్ అయితే ఎక్కించుకోవాలి. వెనకాల వైరింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. వీడియో ఆపేసి మళ్ళీ వైరింగ్ చేసి మళ్ళీ మీకు స్విచ్ బోర్డు చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలాగైతే ఫిట్ చేసుకోవాలి మనం స్విచ్ బోర్డు అని. ఫ్రెండ్స్, స్విచ్ బోర్డు అయితే బిగిస్తాను, ఎలా బిగించాలనేది చెప్తాను మీకు.
ఇదిగో ఫ్రెండ్స్, బిగించానండి స్విచ్ బోర్డు. ఇలా అయితే బిగించాను ఫ్రెండ్స్, లూపింగ్ అది ఇచ్చి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. ప్లాంక్లు వేసిన తర్వాత అయితే క్లియర్గా ఆడితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. స్విచ్ బోర్డు నేను బిగించేస్తాను. ఇలా అయితే బిగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వర్క్ అయితే ఇలా చేశానండి. ఈరోజు వర్క్ వచ్చాను, ఇలా అయితే వచ్చింది వర్క్. బయట మళ్ళీ వీడియోలో కలుద్దాం.
ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్కి అయితే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే స్విచ్ బోర్డ్ అయితే వేసాను. ఈరోజు వర్క్ అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. ఈవినింగ్ 6 అయితే అయిపోయింది స్విచ్ బోర్డులు వేసేటప్పటికి, వర్క్లన్నీ చేసుకునేటప్పటికి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం ఫ్రెండ్స్. రేపటి నుంచి వీడియోలు కంటిన్యూగా చేస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. రేపటి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Okay bye.